పేదల సొంతింటి కలను సాకారం చేసేందుకు రేవంత్ సర్కార్ ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా తొలి విడతలో లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ పూర్తి కాగా ప్రస్తుతం ఇండ్లు నిర్మాణ దశలో ఉన్నాయి. కాగా ఈ ఇళ్ల నిర్మాణ పనులను వేగవంతం చేయడానికి, సామాన్యులకు అందుబాటులో ఉండే ధరలకు నిర్మాణ సామాగ్రిని అందించడానికి తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ఇందులో భాగంగా సిమెంట్, స్టీల్, ఇటుక వంటి నిర్మాణ సామాగ్రి ధరలను మండల స్థాయిలో నిర్ణయించడానికి ధరలు నిర్ణయ కమిటీ సమావేశం కావాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సోమవారం అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో ఇప్పటికే ఇరవై ప్రాంతాల్లో ఇసుక విక్రయ కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు భట్టి వెల్లడించారు. ఇసుక సామాన్యులకు మరింత అందుబాటులో ఉండేలా మార్కెట్ యార్డులు, ప్రభుత్వ స్థలాల్లో విక్రయ కేంద్రాలను ఏర్పాటు చేయాలని అధికారులు సూచించారు. దీనివల్ల ఇసుక కొరతను నివారించడమే కాకుండా అక్రమ ఇసుక రవాణాను కూడా నియంత్రిస్తుందని తెలిపారు. సర్కార్ నిర్ణయం వల్ల నిర్మాణ వ్యయం తగ్గి అర్హులైన లబ్ధిదారులకు ఇళ్ల నిర్మాణం మరింత సులభతరం అవుతుందని భావిస్తున్నారు.